మేము అమలాపురం నుంచి వచ్చామండి.
సార్, మేము జస్ట్ ఇప్పుడే చూస్తాం, మీరు jagan గారిని కలిసినట్టున్నారు, ఫోటో కూడా దిగినట్టున్నారు. అసలు ఏంటి సార్ అది?
అంటే నిన్న మేము విజయవాడ నుంచి వస్తుంటే రాత్రి ఇక్కడ టిఫిన్గా ఆగాం 11 గంటలకు రావులపాలెంలో.
ఓకే.
అయితే వీళ్ళు పక్కన మా డిపార్ట్మెంట్ వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు.
ఓకే.
మా పాప వెళ్ళి jagan బాబాయ్ ఎప్పుడు వస్తుందని అడిగితే రేపు పొద్దుట 9 గంటలకు అలా వస్తుందని అన్నారు.
హ్మ్.
అయితే సరే ఇంక మా పాపలు ఇద్దరు కూడా jagan చూడాలని చెప్పేసి ఇంకా నన్ను ఇంకా పట్టుబట్టేశారు.
ఓకే. హ్మ్.
ఇంకా అప్పుడు ఏం చేశానంటే నేను అమలాపురం వెళ్ళకుండా దగ్గరలో నరేంద్రపురం అని మా అత్తగారు ఊరు ఉంది.
హ్మ్. హ్మ్.
నైట్ 11 గంటలకే అక్కడికి చేరుకున్నాం మేము టిఫిన్ చేసి.
హ్మ్.
తర్వాత నుంచి రాత్రి నుంచి మా ఇద్దరు పాపలు కూడా నన్ను jagan దగ్గరికి తీసుకెళ్ళాలి, ఎట్టి పరిస్థితులు కల్పించలేనమ్మా, దూరం నుంచి వద్దాం సరదాగా అని చెప్పేసి పొద్దుట మేము 6 కల్లా లేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెడీ అయ్యి అలా 6 నుంచి ఇలాగ వచ్చి జగ్గిరెడ్డి గారిని కలిసాం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి సరే ఇంకా చాలా క్రౌడ్ ఉందని చెప్పేసి మేము సరే జస్ట్ ఆయన్ని చూపిందని చూసాను ఆనందపడదాం అని చెప్పేసి పిల్లలు అంటే సరే ఎదరికి తీసుకొచ్చాను.
హ్మ్.
ఈ లోపల పిల్లల్ని చూసి jagan గారు బస్సు ఆపడం, దగ్గరికి తీసుకోవడం, సెక్యూరిటీ వాళ్ళు దూరం వెళ్ళిపోమన్నా సరే వాళ్ళని పక్క వెళ్ళిపోమంటాం.
హ్మ్. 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 హ్మ్.
మా పిల్లలతో చాలాసేపు మాట్లాడారు.
హ్మ్.
మా పాపలతో మాట్లాడి మీరు ఏం చదువుతున్నారు అన్నీ అడిగారు.
హ్మ్.
అడిగిన తర్వాత వీళ్ళు మీ ఏం చదువుతున్నారు అన్నీ చెప్పారు. చాలా నాకు ఈరోజు అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది jagan గారిని కలవడం వల్ల.
హ్మ్. హ్మ్.
మేము ఫస్ట్ నుంచి కూడా jagan గారు అభిమానులమే.
హ్మ్. హ్మ్.
jagan గారు అంటే మాకు ఫస్ట్ నుంచి అభిమానం. నేను ఇంచుమించుగా 20 years back Rajasekhara Reddy గారు ఉన్నప్పుడే నేను యూత్ కాంగ్రెస్ జాయింట్ సెక్రటరీగా చేశాను.
హ్మ్.
నేను ఎప్పటి నుంచో కూడా మేము వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఈ రోజు మాత్రం నా లైఫ్లో మా పిల్లల లైఫ్లో ఇది మర్చిపోని రోజుగా ఉంటుంది మాకు.
హ్మ్. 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 ఎవరు సార్, ఎవరు దిగారు ఇప్పుడు మీ పిల్లలు ఎవరు ఇక్కడ?
ఇద్దరు మా పాపలేండి, మా పెద్ద పాప, మా చిన్న పాప.
చెప్పమ్మా, మీ పేరు?
లిప్సికా.
అంటే లక్షల్లో చాలా మందికి వస్తుంది ఈ ఛాన్స్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ! అలాంటి ఛాన్స్. నాకు ఈ ఛాన్స్ రావడం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మేము కూడా ఫోటో దిగుదామని అనుకోలేదు.
హ్మ్.
దగ్గరగా చూసి వెళ్ళిపోదాం అనుకున్నాం ఇంకా.
హ్మ్. మరి jagan గారితో మీరేం మాట్లాడారు?
కానీ
jagan గారు మీతో ఏం మాట్లాడారు?
నేను మీ పరిపాలన అదంతా చాలా బాగుందని చెప్పాను.
హ్మ్.
అతని రూలింగ్ బేసిక్‌గా నాకు చాలా ఇష్టం మిగతా వాళ్ళందరితో పోల్చుకుంటే.
హ్మ్.
ఎందుకంటే ఆయనొచ్చిన తర్వాత చాలామంది పూర్ పీపుల్‌కి చాలా హెల్ప్ చేశారాయన.
హ్మ్. హ్మ్.
అది నేను చాలా చూసాను. ఇంతకుముందు అలా లేదసలు ఎవరొచ్చినా.
హ్మ్. హ్మ్.
అందుకే నాకు తనంటే చాలా ఇష్టం.
హ్మ్.
తను కూడా చాలా మాట్లాడారు మాతో.
హ్మ్. ఏం మాట్లాడారు మీతోటి ఇంకా?
ఏ క్లాస్ చదువుకుంటున్నారు? బాగా చదువుకోండి అని చాలా మాట్లాడారు.
హ్మ్. హ్మ్. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఫస్ట్ టైం సీఎంతో ఫోటో దిగినట్టున్నారు కదా!
ఆ! అవును.
హ్మ్. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే డ్యాడీకి మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ వాళ్ళందరూ తెలుసు.
ఓకే.
సో, ఎప్పుడు వాళ్ళతో దిగేదాన్ని.
హ్మ్.
డ్యాడీని jaganతో ఫోటో అడిగాను. యాక్చువల్లీ చిన్నప్పుడు ఆల్రెడీ దిగాం మేము.
హ్మ్.
కాకపోతే ఆ ఫోటో లేదు.
హ్మ్.
సో, నాకు ఒకసారి ఫోటో దిగాలని అనిపించింది. కానీ ఈరోజు అవుతదని అసలు అనుకోలేదు నేను.
అంతా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయిందంటారు.
అన్‌ఎక్స్‌పెక్టెడ్.
హ్మ్.
అస్సలు ఆయన బస్ దిగుతారని నేను అనుకోలేదు అస్సలు.
హ్మ్. ఎంతసేపు మాట్లాడారు మీరు మీతో jagan గారు?
ఒక 3 to 4 minutes మాట్లాడారు.
ఇంకేమన్నారు?
అంతే, అలా మాట్లాడారు. చేయి పట్టుకున్నారు. కంగ్రాచులేషన్స్ చెప్పారు 10th అయిపోయిందని. చాలా హ్యాపీగా అనిపించింది. అంతే.
అసలు ఎందుకు సీఎం గారితో ఫోటో దిగాలనిపించింది మీకు? ఎందుకు అంత ఇష్టం ఆయన అంటే మీకు?
ఆయన రూలింగ్ నాకు చాలా ఇష్టం బేసిక్గా.
ఓకే.
ఆయన చూసారా, అంతమంది ఉన్నా కూడా పిల్లలు అనేసరికి సెక్యూరిటీ గార్డ్స్ని కూడా దూరంగా వెళ్ళమని చెప్పేసి మాతో చాలా బాగా మాట్లాడారు. అందుకే ఆయన అంటే చాలా ఇష్టం.
ఓకే. మీరు కూడా దిగారా ఫోటో jagan గారితో? మీకు ఫీలింగ్ ఎలా ఉంది?
దిగాం. హ్యాపీగా ఉంది.
jagan అంటే ఇష్టమా మీకు? jagan గారు అంటే ఎందుకు ఇష్టం మీకు?
ఇష్టం.
ఏం చేశారు jagan గారు మీకు?
ఆయన చాలా మంచిగా ఉంటారు అందరితోని. పిల్లలంటే చాలా ఇష్టం, అందుకని.
మీతో ఏం మాట్లాడారు jagan గారు? మీరు jagan గారితో ఏం మాట్లాడారు?
ఏం క్లాస్ అని అడిగారు. కాళ్ళకి దండం పెట్టుకున్నాం అని అన్నారు.
ఫీలింగ్ ఎలా ఉంది సీఎం గారితో ఫస్ట్ టైం ఫోటో దిగారు కదా, ఫీలింగ్ ఎలా ఉంది? ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఉన్నది.
Please subscribe Dot News.